మరి మీరు
చెప్పండి.
PSSM లోకి ఎలా వచ్చారు? అంటే ఈ సొసైటీతో మరి ఎలా సంబంధం అనేది ఏర్పడింది? మరి మొట్టమొదటిసారి పత్రి సార్తో కలిసినప్పుడు మీ అనుభూతి ఏమిటి? పత్రి సార్ అంటే మీ అభిప్రాయం ఏమిటి? PSSM అంటే మీ అభిప్రాయం ఏమిటి? మేము తెలుసుకోవాలనుకుంటున్నాం స్వామీజీ.
ఇంతకుముందు చాలా చోట్ల చెప్పే ఉన్నాను తల్లి, నవవిధ భక్తుల కన్నా గొప్ప భక్తి వైరభక్తి అంటారేమో. మేమేమో సనాతన ధర్మం పట్టుకుని వేలాడుతూ తిరుగుతున్నప్పుడు ఆ 1980 ప్రాంతాలలో ఎక్కడ చూసినా కానీ ఈ పిరమిడు ధ్యానము అనే బోర్డులు కనపడ్డాయి. ఇంతమంది దేవుళ్లకు పూజలు చేయలేక మేము అల్లాడేసి వస్తా అంటే ఈ కొత్త పిరమిడ్ ఎక్కడిది, శవాల గుట్టలను పట్టుకొని వచ్చాడు ఎవడినా అనుకున్నాం. కలిస్తే నాలుగు మాట్లాడి దులిపేస్తాం అనుకున్నాం. అవకాశం కోసం చూసాం. ఆయన మొట్టమొదట కట్టిన పిరమిడ్ కర్నూలులోనే మాకు ఆయనతో భేటీ అయ్యే అవకాశం కలిగింది. వెళ్ళి మీతో ఏకాంతంగా మాట్లాడాలా అన్నాం. ఎందుకంటే ఆయన చుట్టూ బలిష్ఠులైన అనేక మంది ఉన్నారు. నాకు అక్కసు కక్కేశానంటే వాళ్ళు నన్ను చితకబాదారు. అందుకని ఏకాంతం అని అడిగాను. ఆ మహానుభావుడు ఒక్కసారి నా చుట్టూ చూసి ఆయనతో మాట్లాడతాను, మీరు బయటికి వెళ్ళండి అన్నాడు. చెప్పండి అన్నాడు. అందరూ అంటున్నారు నువ్వు బ్రాహ్మణుడు అంట, నువ్వు నిజంగా బ్రాహ్మణుడివేనా? సనాతన ధర్మాన్ని వదిలిపెట్టి ఎక్కడో చచ్చిన శవాల గుట్టల పిరమిడ్ని పట్టుకొని వచ్చావు, అసలు ఏం చేయాలనుకుంటున్నావు, ఏం చేస్తున్నావు అని నాకు ఉన్నదంతా ఒక అరగంట కక్కా. ఆ మహానుభావుడు అలా గడ్డం కింద చేపెట్టుకుని నా దిక్కు వింటా ఊ ఊ ఊ అంటున్నాడు. నువ్వు చెప్పేదంతా అయిపోయిందా, ఇప్పుడు నేను మాట్లాడచ్చా? నువ్వు మాట్లాడినప్పుడు నేను మధ్యలో మాట్లాడలేదు, ఇప్పుడు నేను చెప్పేది నువ్వు వింటావా అన్నాడు. వినాల్సిన ధర్మం కదా, అలాగే చెప్పండి అన్నాడు. ఒక దిక్కు లోపల ఆశ్చర్యం, ఇంతగా తిడితే ఈ మహానుభావుడు ఏమనకుండా నేను చెప్పేది విను, నా మాట కూడా విను అంటున్నాడే, ఏం చెప్తాడో చూస్తాం అనుకున్నా. ఏం లేదు, అక్కడ చిన్న పిరమిడ్ ఉంది కదా, లోపలికి వెళ్ళి కూర్చో, నువ్వు అక్కడ నీ ఆసనాలు వేస్తావో, నీ కుండలిని ప్రజోదయం చేస్తావో, ఇంకేం చేస్తావో చేసుకో, అరగంట తర్వాత బయటికి రా, అప్పుడు మిగతా సంగతులు మాట్లాడతామన్నాడు. ఇంత చెప్పిన మనిషితో ఇంకేం చేయాలి? సరే అది కూడా చూస్తాం ఏందో దాని పవర్ అనుకుని లోపలికి వెళ్తే లోపల మహాధ్యానులు ఆనందంగా కూర్చొని ఉన్నారు. ఈయన ఒక్కసారి అలాగా మెల్లగా తప్పెట్లు కొట్టి ఆ సిస్టమ్ ప్రకారంగా now open your close, మీ కళ్ళ మీద చేతులు పెట్టుకోండి, మీ చేతులు లూజ్ చేసుకోండి, ఇవన్నీ చెప్పి మీరందరూ బయటికి వెళ్ళిపోండి అన్నారు.
నన్ను మాత్రం ఉంచి ఆయన వెళ్ళిపోయారు. తలుపు వేసేసి ఏసీ ఆన్ చేసి అరగంట చెప్పాడు కదా, టైం చూసుకున్నాను. అప్పుడు 2 అయింది, 2:30కు లేచిపోదాం అనుకున్నాను. సాయంత్రం 6 గంటలకు కానీ నేను బయటికి రాలేకపోయినాను. అప్పుడు నాకు అర్థమైంది, ఈ పిరమిడ్ లోపల ఒక అమోఘమైన శక్తి కూడా దాగి ఉంది. అసలు ఈ పిరమిడ్ అంటే ఏంటి అన్న దృష్టితో ఆలోచన చేశాను. పిరమిడ్, అగ్ని మధ్యముగా కలిగి ఉన్నది పిరమిడ్ అంటారు ఆ ఈజిప్ట్ భాషలో. పిర్ అంటే అగ్ని, అమిడ్ అంటే మధ్యలో. సో ఈ మానవ దేహం కూడా మణిపూరక చక్రం మధ్యలో కలిగినటువంటి ఒక పిరమిడే కదా. ఎవడైనా పద్మాసనం వేసుకుని కూర్చొని ఉంటే వాడి రెండు మోకాళ్ళు బ్రహ్మరంధ్రానికి ఒక డయాగ్రామ్ గీస్తే ఒక త్రికోణం ఏర్పడుతుంది. ఈ భుజాల దగ్గర నుంచి మోకాళ్లకు మూలాధారానికి ఒక డయాగ్రామ్ గీస్తే ఒక ట్రయాంగిల్ ఏర్పడుతుంది. కుడివైపు ఎడం వైపు రెండు ట్రయాంగిల్, ముందు వైపు ఒకటి, వెనక వైపు ఒకటి. సో ఈ మానవుడే ఒక పిరమిడ్ కదా అని నాకు అప్పుడు తోచింది. మహానుభావ, ఇది నిజంగా దీంట్లో శక్తి ఉంది, నేను అంగీకరిస్తున్నాను అన్నాను. అనా ఆ విధంగా వైరంతో మాకు మధ్య దోస్తీ మొదలైంది. దాన్ని దోస్తీ అన్నాను, సాహచర్యము, ఒక సత్పురుషుని వెంట ఉండడము అన్న ఫలితం పొందడము. ఇంకా నేను అది మీ ఊహలకు వదిలేస్తున్నా. ఆ తర్వాత ఆ మహానుభావుని అనేక సార్లు కలవడం జరిగింది. ఆఖరికి ఒకసారి ఒక ధ్యాన మహాచక్రానికి నన్ను ఈ మామూలు సన్యాసి ఉపాధిని ప్రత్యేక ఆహ్వానితుడిగా పిలవడము జరిగింది. అలా అలా ఆయనతో మా అనుసంధానత కలిగింది.